Thailand వచ్చి కొబ్బరికాయలు అమ్ముకున్నాడు, కొబ్బరికాయలు తీసుకోవాల్సి వస్తుంది. విదేశాలు వెళ్ళినా బట్టలు ఉతుక్కోవడం మాత్రం తప్పట్లేదు. నెక్స్ట్ డే మేము చెక్అవుట్ చేస్తాం. ఫుడ్ తినడానికి వచ్చాం ఇక్కడ ప్లేస్కి. ఈ ప్లేస్ పేరు Wrong way, ఆర్ఓఎన్జి బిఏవై, పటాంగ్లో ఉంది.
Wrong way. పటాంగ్లో ఉంది.
మేము ఆర్డర్ చేసిన sea food fried rice and chicken chilli and garlic. Sea food fried రైస్లో స్క్విడ్ స్క్విడ్ ష్రింపే ఉంటుంది అన్నాడు, కానీ ఇది ఆక్టోపస్ కూడా పెట్టాడు.
ట్విస్ట్. ఆక్టోపస్ వచ్చింది.
But that's okay, anyhow we'll eat it, no worries. అది స్క్విడ్ అనుకుంటారా? ఆ స్క్విడ్ ఆక్టోపస్ తెలుసుకుని నోట్లో వేసుకోండి. ఇది అలా తీసి ఇలా ముంచి, not bad, బాగుంది. Next item Korean fried wings. మెనూలో ఇది ఇంట్రెస్టింగ్ అనిపిందని ఇది ఆర్డర్ చేసాం. Actually ఇది వెరీ హాట్. థాయిలాండ్ వచ్చి మసాజ్కి వెళ్ళకపోతే బాగోదు కదా, అందుకని ఇక్కడికి వచ్చాము.
మాట వచ్చేస్తుంది.
So let's see what they have inside.
చూడాలి.
మెనూలో అయితే చాలా ఐటమ్లు ఉన్నాయి, లోన్కి వెళ్ళి చూద్దాం.
మనం లోన్కి వెళ్ళి మాట్లాడుకుంటాం. Full body massage.
Full body massage
This one. Okay.
with oil. With aroma oil one hour five hundred baht.
Okay.
Stamp อยู่ตรงนู้น
Uh, in this aromatherapy, what oil is used?
อ่า essential oil.
Essential, which one?
You can choose this one ค่ะ Yeah.
Uh, we can choose. Ah, okay. Let me see. మనం చూస్ చేసుకోవచ్చు అంట.
థెరపీలో ఆయిల్ మనం చూస్ చేసుకోవచ్చు, whichever oil you want, whichever you want.
Maybe I'll go with lavender. Lavender is good. Sakura is also good.
I will get one of those.
Yeah.
Pedicure and aromatherapy massage.
Pedicure and uh, aromatherapy. Yeah.
Okay, నేను అరోమాథెరపీ మసాజ్ ఒకటి చేయించుకుంటాను full body.
Okay.
That should be all. Dinner time. Place చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, సో ఇక్కడికి వెళ్ళి తిందామని అనుకున్నాం. సౌజన్య ఆల్రెడీ లోపల కూర్చొని ఉంది. Let's go.
Hello hello hello,
Hello, బాగుంది అది అంబియన్స్.
really nice.
Prawns తింటున్న టైగర్
ఇక్కడ ఉన్న టైగర్ ప్రతి టైగర్ ఒక్కొక్కటి తినే ఒక్కొక్కటి తినేస్తుంది.
అక్కడ పడుకుంది టైగర్,
ఆహా, ఇక్కడ టైగర్ నువ్వు నేను నోటీస్ చేస్తే ఇక్కడ ప్రతి టైగర్ ఏదో తింటుంది. ఇక్కడ ష్రింప్ తింటుంది, అక్కడ అక్కడ జింకం తినేస్తుంది,
అక్కడ పడుకుంది కొమ్మ మీద.
అక్కడ కొమ్మ పడుకుంది, అక్కడ ముందున్న దగ్గర ఒక షార్క్ని తింటుంది. సో ఎందుకంటే మొత్తం అంతా టైగర్ బేస్డ్ థీమ్ ఇక్కడ. సో మేము చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాం, ఆర్డర్ ఇచ్చేసాం ఆల్రెడీ. సో వాడు వస్తాడు, వచ్చిన తర్వాత ఎలా ఉంది అన్నది
Very tired.
వాడు వస్తాడు, వచ్చిన తర్వాత ఎలా ఉన్నది అన్నది రివ్యూ చేద్దాం. అది చూడండి, అది చూడండి, సేమ్ ఆర్డర్ చేస్తాం. అది మిగతా ఏదైనా ఆర్డర్ చేద్దామన్నా మాకు పెద్ద మెనూలో ఉన్న ఐటెంలు ఏమి పెద్ద కాసు అనిపించలేదు, అందుకనే ఇది ఆర్డర్ చేస్తాం. So let's see how it taste.
Taste very good.
Taste very good అంట, చూద్దాం. Chicken fried rice order చేస్తాం మేము, బేసిక్ బట్ రియలీ గుడ్. ఇది bar twenty twenty four happy new year అన్న టైప్లో మొత్తం డెకరేట్ చేశారు. ఇది క్రిస్మస్ ట్రీ కూడా పెట్టారు ఇక్కడ. చెప్పాను కదా టైగర్ ప్రతిసారి ఒక్కొక్క జంతువుని తినేస్తుందని. ఇది ర్యాబిట్, ఇక్కడ వేరే దాన్ని తింటుంది అంటారు. బార్
Nice.
క్రాబీకి వెళ్తున్నాం ఇవాళ. సో పొద్దున్నే ట్రాన్స్పోర్ట్ వచ్చింది నైన్ ఓ క్లాక్. టికెట్ టికెట్ ఇవ్వాలంట. సో టికెట్ సంథింగ్ is this అన్ని రాసిస్తారు. ఇలాంటి మినీ బస్, మినీ వ్యాన్లో వెళ్తాం మనం. So that is what it is. So let's see. So four hours పడుతుందంట క్రాబీ వెళ్ళడానికి. చూద్దాం ఎలా ఉంటుందో, how is it. క్రాబీకి వెళ్తున్నాం కదా, దారిలో ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక దగ్గర ఆపాడు. ఇక్కడ ఫ్రూట్స్,
ఇక్కడ ఇండియన్ ఫుడ్ ఉంది, ఫ్రూట్ షాప్ ఉంది.
ఇండియన్ ఫుడ్ ఉందా? Oh my god,
Indian food,
China food, Thai food, Indian food, European food, పెద్ద ఫుడే. ఏం
పానీపూరి, సమోసా అన్నీ ఉన్నాయి.
తింటావా సమోసా?
ఇది ఫ్రూట్ అంతా
ดาวอยู่ไซค่ะ
ఇది చాలా బాగుంది.
โน่นเลยค่ะ เอามาเลยช้อนตั้งช้อนตั้งมะพร้าวอะค่ะ มัน
వేసేస్తా.
ఇది లేతగా ఉంది కదా.
ఇంకా
เอาเลยค่ะ
అబ్బే పసలేదు.
เจเดสนะจ๊ะวันทเวนตี้ค่ะ
ఓకే, నాకు కాదు కానీ బాగుంది.
పోనీ నీకే మంచిది వచ్చింది.
అది అది ఓకే అండి, ఫ్యాక్ట్.
ఓకే,
థాయిలాండ్ వచ్చి కొబ్బరికాయలు అమ్ముకున్నాడు, కొబ్బరికాయలు తీసుకొని వస్తాం.
మరి ఫాస్ట్గా తీసే తినేస్తే ఎక్కేస్తాను నేను కూడా.
ఇది కొనుక్కోవడం ఇదే, అందుకే ఫ్రూట్
ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కోకోనట్ వాటర్. పొద్దున్నే వేసి కొబ్బరికాయ నీళ్ళు తాగేసి ఇది తినేసి లైట్ చేసుకుంటే మనం కూడా సన్నగా అయిపోతాం. ఏమంటావు?
కొద్దిగా అవుతాం మొత్తం.
ఇలా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the people ఇక్కడ అలా రెండు నెలలు అలా ఉంటుంటారు, జస్ట్ కాటేజెస్ లాగా. ఒకటి మనకి ఇచ్చేస్తారు ఫుల్గా. That is how it is. ఇది రూము సింపుల్ కాటేజ్ టైప్ ఉంటుంది అంతే, పెద్ద హడావుడి ఏముండదు. ఓకే, కెటల్, బాత్రూమ్ అవన్నీ. ఒక ఫైవ్ సెవెన్ మినిట్స్ వాక్ చేసిన తర్వాత ఇక్కడ ఏదో ఈ రెస్టారెంట్ వచ్చింది, ఇమ్ రెస్టారెంట్ అండ్ కేఫ్ అంట. సో మేము ఇద్దరం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వెళ్ళి ఏమున్నాయో చూసి తిందాం. అండ్ వైబ్ అయితే బాగుంది. Everything looks good. Let's see. Hello, you have the menu? Thank you. Thailand Thailand అంటారు కానీ థాయిలాండ్లో చాలా వేడి ఉంది. మాకే అలా అనిపిస్తుందా, నిజంగా వేడి ఉందో తెలియదు కానీ. That is coconut, crab fried rice and our shrimp. Looks really nice.
Peanut powder and spicy.
Peanut powder and spice mix. Actually really good.
Amazing. Try this one.
Let's try this. చాలా డిఫరెంట్ ఫ్లేవర్ కానీ బాగుంది. Different in a good way.
చాలా డిఫరెంట్ ఫ్లేవర్. మేము ఇప్పటి వరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు అదైతే. ఫ్రైడ్ నూడిల్స్ విత్ ష్రింప్. కొంచెం స్లైట్లీ స్వీట్ ఉంది, బట్ ఫ్లేవర్ చాలా బాగుంది. దీంట్లో ఎగ్, క్రాబ్ మీట్ ఉంది, కొన్ని వెజిటేబుల్స్, స్ప్రింగ్ ఆనియన్, క్యారెట్.
విదేశాలు వెళ్ళిన బట్టలు ఉతుక్కోవడం మాత్రం తప్పట్లేదు. ఇదిగో లాండ్రీకి వచ్చాం, బ్యాగ్ తెచ్చాం, బట్టలు ఉతుక్కోవాలి.
బ్యాగ్ ఏది? బ్యాగ్.
బ్యాగ్ తెచ్చాం, బట్టలు ఉతుక్కోవాలి.
త్రీ ఫోర్ డేస్ నుంచి కంటిన్యూస్గా తిరుగుతున్నాం కదా, చాలా హీట్ ఉంది. తెచ్చుకున్న బట్టలన్నీ వాడేసాం. ఇప్పుడు ఇంకా లాండ్రీ వేద్దామనేసి వచ్చాం. లాండ్రీ షాప్స్ ఉంటాయి, దీంట్లో మనం తక్కువ రేటుకి వేసేసుకోవచ్చు. మనకి డిటర్జెంట్ ప్యాకెట్స్ ఉంటాయి, మనకి ఏ బ్రాండ్ కావాలో చూస్ చేసుకుని ఫైవ్ బాత్ అంట డిటర్జెంట్. ఇది ప్రెస్ చేస్తే కాయిన్ ఇక్కడ వేసి మనకి డిటర్జెంట్ ఇక్కడ వచ్చేస్తుంది. Detergent vending machine. నేను ఫైవ్ బాత్ వేస్తున్నాను. నాకు ఇది కావాలి. పడుతుంది, పడిపోయింది. మనకి డిటర్జెంట్ వచ్చింది. ఫైవ్ బాత్.
సాఫ్ట్నర్ కావాలా?
ఇక్కడ కాయిన్స్ మార్చుకోవాలి మనం.
Hundred baht
బట్టలన్నీ మనం దీంట్లో లోడ్ చేసేసి fifty baht thirty minutes press చేస్తే అయిపోతుంది.
Detergent.
One two three, good. Now press start. Start now. ఇప్పుడు మనం ఒక థర్టీ మినిట్స్లో వస్తే ఈ క్లోత్స్ అన్నీ వాష్ అయిపోతాయి. దీన్ని తీసుకెళ్ళి పక్కన ఒక డ్రయర్ ఉంది, ఆ డ్రయర్లో వేయాలి. మన బట్టలు వాషింగ్ అయిపోయినాయి, ఇలా బాస్కెట్లో పెట్టేస్తారు అనమాట. వాష్ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకెళ్ళి మనం డ్రయర్లో వేసి వస్తాం.
పడేసారు పెట్టి
Forty Thai baht for twenty four minutes. Start.
Medium పెడతారు.
మన బట్టలు నేను డ్రై అయ్యి పని. సో తీసుకొని ఫోల్డ్ చేసుకొని బ్యాగ్లో పట్టుకుని let's go.
మాకు లైక్ త్రీ ఫోర్ డేస్ అయింది కదా మేము థాయిలాండ్ వచ్చి. ఫుకెట్లో కానీ ఇప్పుడు కానీ తిరుగుతుంటే ఏదో లోకల్ పీపుల్ తిరిగినట్టే తిరుగుతున్నాం, టూరిస్ట్ వచ్చినట్టు లేదు. బైక్ తీసుకుంటే ఇది ఒక్కటే అడ్వాంటేజ్. మనం టూర్ కంపెనీస్తో వచ్చామనుకో pickup and drop pickup and drop అని ఓన్లీ నార్మల్ ప్లేసెస్ చూపిస్తారు. మనం బైక్ తీసుకుంటే మన ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. మేము వచ్చిన రోజు నుంచి బైక్ తీసుకుని
అన్ని రే అన్ని అన్ని రేట్లు మీకు తెలిసిపోతాయి నాలుగు రోజులు తిరిగేటప్పుడు.
మొత్తం అన్ని ప్లేసెస్ తెలుస్తాయి మనకి, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి. మేము ఈవెన్ టూర్స్ ఏమైతే బుక్ చేసుకున్నామో అన్నీ మేమే నెగోషియేట్ చేసుకుని బుక్ చేసుకుంటున్నాం. సో ప్రతిదానికి negotiation. Two thousand two thousand eight hundred అన్నాడు ఫీఫీ ఐలాండ్ది. బెస్ట్ ప్రైస్ ఇమ్మంటే పదిహేను వందలు అన్నారు. ఇంకా తగ్గించమంటే పదమూడు వందలకి ఫైనల్ చేసాం. అలా ప్రతిదీ మనం మాట్లాడుకుంటే తగ్గించేస్తారు. అదే మనం ప్యాకేజ్ బుక్ చేసుకుని వస్తే ప్రైసెస్ మన కంట్రోల్లో ఉండవు.
ఇండియన్ ఫుడ్
ఇదేదో రోడ్డు ఎక్సైటింగ్ ఉందని తిరిగిపోయాం.
చూద్దాం.
ఎక్కడికి వెళ్తుందో ఎలా ఉంటుందో చూడాలి.
ముందు దాకా వెళ్ళి వెనక్కి వచ్చేయడమే, ఏముండదు ఇక్కడ. వెళ్ళిపోతుంది.
అది
చూడటానికి బాగుంది.
అంటే ఏదో ఆ ఆ కొండలోకి వెళ్ళిపోతున్న ఫీలింగ్, కింద ఏమన్నా కేవ్స్ ఉంటాయా, వాటర్ ఫాల్ ఉంటుందా అని ఒక ఎక్సైట్మెంట్.
ఇక్కడ ఏ ఉన్నాయి బొచ్చు, కానీ no one is bother. Lot of focus అదే.
Oh my God, no కుక్క, సో మెనీ డాగ్. బీచ్ ఉన్నట్టుంది ఇలా కింద. We are going to beach.
తగిలిపోద్ది.
ఇక్కడ ఒక చిన్న restaurant. Wow wow wow.
ఇటు ఇటు
Feel the sea breeze, morning light, whispers of the waves. Sand so soft beneath our Toes, blue horizon glows. Oh, the ocean calls us in, crashing waves and salty skin.
చెప్పు.
చికెన్ లెగ్ నూడిల్స్ అంట. ఈ చికెనే అని చెప్పింది ఆవిడ. మరి తిందాం, అసలు ఏంటి దీని పరిస్థితి ఏంటో చూద్దామని చెప్పి తీసుకున్నాం.
రైస్ నూడిల్స్ అనుకుంటా కదా ఇది కూడా.
Rice noodles
Rice noodles, spring onion, sprouts and chicken leg piece ఒకటి.
నచ్చిందా?
Way too hot.
మనం మూతిలో డెస్క్ లాగితే అలాగ ఉంటుంది.
మేము ఈ స్టాల్ యాక్చువల్గా బయట నుంచి చూసి స్కెప్టికల్ ఉండే తినాలా వద్దా అని, బట్ ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారనేసి వచ్చాము. వచ్చి మంచి పని చేసాం, బాగుంది.
ఈ మార్కెట్ గురించి ఇందాక మాకు ఆ రెస్టారెంట్లో మో అని వాడు ఉన్నాడు కదా, వాడు ఈ మార్కెట్ గురించి చెప్పాడు. రాత్రి ఇక్కడికి వెళ్ళండి చాలా హ్యాపెనింగ్ ఉంటుంది, ఓల్డ్ స్టాల్స్ ఉంటాయి అన్నాడు. మేము యాక్సిడెంటల్లీ కోఇన్సిడెంటల్లీ ఇదేదో ఈ రోడ్డు అట్టుకుని వెళ్తే ఏమొస్తుంది అని అలా నడుపుకుంటూ వచ్చేస్తే మాకు ఈ మార్కెట్ దొరికింది.
మేము
సో అలాగే ఇక్కడికి వచ్చాం కదండి, దాన్ని చూసేసి ఎక్స్ప్లోర్ చేసి తిండా ఉంటే తినేసి జంప్ అయిపోతాం. So this is how it looks. Ao Nang night landmark market. ఇవన్నీ షాపింగ్ స్టాల్స్. ఇక్కడ ఉందా food area, food seating area, food stalls కూడా పక్కన చుట్టుపక్కల మొత్తం ఉంటాయి అనుకుంటున్నాను.
live band ఏదో ఉంచుతున్నట్టుంది.
So let's see.
Hi, అలా పట్టుకో. That is better way to hold it. Nice. ఈ లాబ్స్టర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. చికెన్ అంట, ట్రై చేద్దాం.
ఇది fried shrimp chicken spring roll. ఇది ఇప్పుడే జస్ట్ ప్యాన్ నుంచి తీశారు, మేము తీసుకున్నాం.